అంటే చాలా సహజంగా జస్ట్ లైక్ that గడిపేయడానికి, కొంచెం ఒక స్థాయికి ఎదగడానికి మనం చేసే ప్రయత్నానికి మధ్య తేడా. దీన్ని ఏమంటారంటే విశ్వాసం, ఆత్మవిశ్వాసం అంటారు. ఇది చాలామందికి ఉంటుంది. ఎటొచ్చి ఏమిటంటే దానికి ఒక ముసుగు కప్పేస్తూ ఉంటాం. అంటే యూజువల్గా ఒక లెక్క ఏమిటంటే మనం తిండి తింటాము, అది 3 గంటలకు 4 గంటలకు అరిగిపోతుంది, మళ్ళీ తింటాం. నిద్ర 6 గంటలు 8 గంటల తర్వాత ఓకే, వయసును బట్టి కొంతమందికి ప్రతి 6 గంటలకు 8 గంటలకు ఒకసారి నిద్ర వస్తుంది, కొంతమందికి పొద్దుట్లేసి మళ్ళీ రాత్రి పడుకుంటారు, కొంతమంది మధ్యాహ్నం పడుకుంటారు. What it is. ఇవి అంటే రీజనరేటివ్ ప్రొడక్ట్స్. ఇది ఆకలి, ఆకలి అంటే అన్నం తింటాము, మళ్ళీ కొంత గ్యాప్ తర్వాత ఆకలి వేస్తుంది, మళ్ళీ తింటాము, అలాగే నిద్ర, పడుకుంటాము, లేస్తాము, కొంత వర్క్ తర్వాత కొంత స్టే తర్వాత మళ్ళీ బాడీ అంటే రిలాక్స్ కావాల్సి వస్తుంది, దానికి చేస్తాం. అలాగే విశ్వాసం కూడా, నమ్మకం కూడా. ఇది ఎట్లా ఉంటుంది అంటే యూజువల్గా చాలామందికి మన మీద మనకి నమ్మకం తక్కువ ఉంటుంది. ఎందుకంటే అసలు మన పెంపుదలలోనే మన పెరుగుదలలోనే మనకేం చెప్తుంటారంటే నువ్వు ఈ పని చేయకు, నువ్వు ఈ పని చేయలేవు. ఇది అవతల వాళ్ళు మనకి ఎందుకు చెప్తూ ఉంటారంటే చాలా సందర్భాల్లో ఆ చెప్పేది మీ అన్నో, తండ్రో, తమ్ముడో, కొడుకు ఎవరైనా సరే, whoever it is, వాళ్ళందరికీ మీ మీద ప్రేమ, మీ మీద అభిమానం. ఈ అభిమానం ప్రేమ మిమ్మల్ని ఏం చేస్తాయంటే ఒక స్టెప్ ముందుకు వేయకుండా ఆపుతూ ఉంటాయి. వాళ్ళు మిమ్మల్ని ఎలా చూస్తారు అంటే నా కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, నా భర్త ఉద్యోగం చేస్తున్నాడు, నా మనవడు ఉద్యోగం చేస్తున్నాడు, రోడ్డు మీదకి వెళ్తే ఏమైనా అయిపోతుందేమో అంటే ఇది జాగ్రత్త దృష్ట్యా వాళ్ళు చెప్పే ఇది. కానీ ఈ జాగ్రత్త దృష్ట్యా చెప్పే వాళ్ళు రిపీటెడ్గా చెప్పే ఇవి ఏమవుతాయంటే మైండ్లో రికార్డ్ అయిపోతుంటాయి. ఎంత రికార్డ్ అవుతాయంటే మనం రోడ్డు మీదకి వెళ్తే, బండేసుకు వెళ్తే ఇంట్లో వాళ్ళ భయం ఏమిటంటే యాక్సిడెంట్ అవుతామో భయం. ఏం కాదు, చాలామంది వెళ్తూ ఉంటారు, చాలా యాక్సిడెంట్లు అవుతుంటారు. ఆ యాక్సిడెంట్ మనకే కావాలని లేదు, మనకు కాకూడదని కూడా లేదు. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నా అవతల వాడు వస్తే యాక్సిడెంట్ అవుతుంది, అది కూడా అందరికీ తెలిసింది. కానీ వాళ్ళు మిమ్మల్ని ఒక కొడుకుగానో, ఒక భర్తగానో, ఒక కూతురుగానో, ఒక తల్లిగానో ఇలా మాత్రమే చూస్తున్నారు వాళ్ళు. For others you are one among several. ఈ స్పృహ ఇంట్లో వాళ్ళకు ఉండదు. ఇప్పుడు ఎవరైనా ఒక కొడుకు ఉంటాడు, లేదా ఒక భర్త ఉంటాడు, ఒక వ్యాపారం చేస్తాడు అనుకోండి, వీళ్ళు చాలా ముందుగా చెప్పే వ్యవహారం ఏంటంటే జాగ్రత్త, వ్యాపారంలో నష్టం వస్తుంది అని. వీళ్ళు ఎవరు ఆ వ్యాపారం చేసి ఉంటారు. కానీ వీళ్ళు ఎందుకు చెప్తారంటే ఏమో నష్టపోతాము అంటే. యూజువల్గా ఇటువంటి సందర్భాల్లో చాలా ఎక్కువ ఇదేమిటంటే ఇలాగ వ్యాపారం చేసేవాడు కానీ, ఇలాగ బయటకు వెళ్ళేవాడు కానీ, ఇలాగ ఒక వర్క్ చేసేవాడు కానీ వాడికి ఏమైనా అయితే ఈ సిస్టమ్ మొత్తం.